Welcome back to V NEWS. Narsipatnam Shri Venkateswara Swamy వారి దేవస్థానం కమిటీని గౌరవ స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారి ఆదేశాల మేరకు బుధవారం కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ గారు, దేవాదాయ శాఖ జిల్లా ఇన్స్పెక్టర్ ఉమాదేవి, ఈవో సాంబశివరావు గారు సమక్షంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాజేష్ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం కండువాలు కప్పి కమిటీ సభ్యులను పరిచయం చేశారు. తరువాత ఈవో సాంబశివరావు కమిటీ సభ్యులందరితో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ఆలయ శాశ్వత chairman Brahmalinga Swamy, market yard chairman Gavireddy Venkataramana, cooperative bank chairman Ruttala Krishna, Ravanapalli ఆవ చైర్మన్ రాజేశ్వరరావు, నూకాంబిక ఆలయ చైర్మన్ కొర్పూరు శ్రీనివాసరావు, కౌన్సిలర్ ధనిరెడ్డి మధు, డబ్బీర్ శ్రీకాంత్, జనసేన పార్టీ పంచాడ హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఊళ్ళో అందరికీ తెలియజే తెలియపరచాలి అన్న ఉద్దేశంతో మన పెద్దలు AYYANNAPATHRUDU గారు మరి కమిటీ చేశారు. మరి మనందరం కూడా మన ఊరికి మన గ్రామానికి మంచి మంచి పేరు పేరు తేవాలి. మన రాజేశ్వరం గారు చెప్పండి, ఏమైనా పండగ అయిందంటే ఇద్దరు ముగ్గురు చూసాం మన గతంలో అందరినీ. మన పండగ చేసామంటే ఒక ఊరేగింపులా వెళ్ళేవారు. అందరూ ఆడవాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. అది మన ప్రతి ఇంటికి కూడా ప్రతి మెసేజ్ ఇవ్వాలి. మళ్ళా మా ఈ ఊళ్ళో కార్యక్రమం జరుగుతుంది, ఇవాళ వెంకటరామ గుళ్ళో కళ్యాణం జరుగుతుంది, అందరూ రావాలి అని మెసేజ్ ఇవ్వాలి. అప్పుడు మన ఊరికి మంచి పేరు వస్తుంది. మనం నమ్మిన మనకి భుజం మీద వేసిన మన పెద్దలు AYYANNAPATHRUDU గారు బాగా తప్పు చెప్పారు కాబట్టి మనం బాగా చేస్తారు అన్న ఉద్దేశం ఉండాలి. మన మీద కూడా గౌరవం ఉండాలి. మరి నాకు ఈ అవకాశం పెద్ద అవకాశం ఇచ్చిన పెద్ద అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గుడికి వస్తే అదొక వైబ్రేషన్ బాగుంటది, గుడి తాలూకా పవిత్రత బాగుంటది. కాబట్టి ఇప్పుడు ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా ఈ భగవంతుడికి సేవ చేసే అవకాశం వచ్చినందుకు సో ఈ ఈ ఉన్న అవకాశం వన్ ఇయర్ టూ ఇయర్స్లో అయిపోతుంది. వచ్చిన భక్తులందరినీ బాగా చూసుకొని, భక్తులతో పాటు గుడి కూడా శుభ్రంగా చూసుకొని ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందేలా బాగా ప్రయత్నం చేస్తారని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
పెద్దలు గౌరవనీయులు స్పీకర్ AYYANNAPATHRUDU గారు ఎంతో దూరదృష్టితో ఆలోచించి మంచి ధర్మకర్తల మండలి అనేది నియమించడం జరిగింది. నాది ఒకటే ఉద్దేశం, ప్రస్తుతం హిందూ సాంప్రదాయాన్ని, హిందూ తాలూకు ధర్మాన్ని పాటిస్తూ ఈ ధర్మకర్తల మండలి మంచి ఈ ఆలయ తాలూకు విశిష్టని కార్యక్రమాలు సక్రమంగా జరిగేలాగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు ధన్యవాదాలు.
వేదికను అలంకరించిన మన లింగబాబు గారికి, మన సెక్రటరీ జనసేన మన హరి గారికి, మన రవణాపల్లి చైర్మన్ గారికి, మన ట్వంటీ ఫోర్త్ వార్డ్ కౌన్సిలర్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, మన కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారికి, అలాగే నూకాలమ్మ తల్లి చైర్మన్ గారికి, ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ గారికి నా ధన్యవాదాలండి. అలాగే వేదిక ముందున్న కార్యకర్తలకి, నర్సీపట్నం ప్రజానికానికి ముందుగా నా ధన్యవాదాలు. మనం చూస్తే గత ప్రభుత్వం పాలన ఎంత చండాలంగా ఉండేదంటే ఐదు లక్షలు రాని, అంటే మనం ఐదు లక్షలు రాని గుళ్ళను కూడా ఆ ప్రభుత్వం ప్రభు ఎండోమెంట్స్ తీసేసుకునేది. అంటే మన వినాయక వినాయకుడి గుడి ఎగ్జాంపుల్, వినాయకుడి గుడి, మన షిర్డి సాయిబాబా గుడి, ఇలాగా కొన్ని గుళ్ళు ఉన్నాయి. మరిడమ్మ గుడి, మరిడమ్మ గుడి అయితే ఇంకా ఘోరం. దాని గురించి అంత మేము ఎంత పోరాటం చేసామో, ఎంత చేసామో మన అందరికీ తెలిసిన విషయాలు. కానీ ఈసారి ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కటి ఒక ట్రాన్స్పరెన్సీలో జరగాలి, ప్రతి ఒక్కటి ఒక నిజాయితీగా జరగాలి అని చెప్పేసి ప్రతి ప్రతి క్యాష్ నుంచి ప్రతి క్యాష్ నుంచి ఒకరిని వేసి, ప్రతి వీధి నుంచి ఒకరిని వేసి ఇలా జరుపుకుంటూ వస్తున్నామండి. అదేవిధంగా ఏమైతే నూకాలమ్మ తల్లి గుడి ఉందో, ఏమైతే అన్ని గుళ్ళు ఉన్నాయో, వీటికి మనం ఊరేగింపులు కానీ, లేకపోతే స్వామివారికి ఏదైనా పూజ జరిగినా ఏమైనా కానీ ప్రతి ఒక్క మనిషి వెనకాల ఒక యాభై మంది వచ్చేలాగా మేము అనుకోని కేవలం వేసిన కమిటీస్ అండి అన్నీ కూడా. లేదు గత ప్రభుత్వం లాగా ఇరవై మంది పది మందితో చేసే లాగా మేమైతే కాదు. అందుకే మేము కమిటీలు కూడా చాలా జాగ్రత్తగా, చాలా నిష్టగా, మంచోళ్ళని చూసి, చాలా బాగా వర్క్ చేసిన వాళ్ళని చూసి, ఎక్కువ మంది వచ్చేలా చూసి వేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండే కమిటీ మెంబర్స్ కూడా, ఇప్పుడు ఎంపికైన కమిటీ మెంబర్స్, మన కోఆప్షన్ మెంబర్ గారు అందరూ కూడా గట్టిగా పోరాటం చేసి గట్టిగా ఈ గుడికి నించొని చేస్తారని భావిస్తూ అందరికీ congratulation. Thank you, thank you.